Nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక నందు వినతి పత్రం అందజేస్తూ యనాదుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు సీనయ్య మాట్లాడుతూ nellore జిల్లా వెంకటాచలం మండలం కసుమూరు దళిత హరిజనవాడ ఎస్సీ ఎస్టీ కాలనీలో కలుషిత నీరు వల్ల చాలా మంది ప్రజలు డయాలసిస్ స్థితిలో ఉన్నారు. కలుషిత నీరు వల్ల ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, పారిశుద్ధ్యం అసలు లేకపోవడంతో చెట్లు పెరిగిపోయి పాములు, విషసర్పంలు సంచరిస్తున్నాయని, కావున అధికారులు మా ప్రాంతాన్ని సందర్శించి శానిటేషన్ నిర్వహించాలని, అలాగే మంచి త్రాగునీరు అందించాలని, నూట ఎనిమిది సదుపాయం కల్పించాలని, రోడ్డు సరిగా లేవని వాటిని నిర్మించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బాపట్ల సత్యవతి, రాజేష్, మస్తానయ్య, శరత్ బాబు, శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
ఏపీ యానాదుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు కసుమూరు వెంకటాచలం మండలం కసుమూరు గ్రామానికి సంబంధించిన కలుషిత వాతావరణ కలుషిత నీటి గురించి ఈరోజు జాయింట్ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కనీసం మాకు మంచినీళ్ళు ఇచ్చే సదుపాయం కూడా ఈ ఈ కాలంలో లేదంటే మా దౌర్భాగ్యం అనుకొని మేము బాధపడతా ఉన్నాం. అక్కడ కనీసము శానిటరీ చేసే పరిస్థితి లేదు. పంచాయతీలో వాళ్ళు పట్టించుకునే దాఖలాలు కూడా లేవు. కనీసం ఆ ఊరు ఉందా అనేది కూడా ఇక్కడ తెలుసో తెలియదో, మ్యాప్లో ఉందా అనేది కూడా వెంకటాచలం మండలం ఉందో తెలుసో తెలియదో అని కూడా నేను ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నాను. మా ఎస్సీ ఎస్టీ కాలనీలలో ఈ తరాగా డంపింగ్ యార్డులుగా తయారు చేస్తున్నారు. అక్కడ డంపింగ్ యార్డుల వల్ల కలుషిత వాతావరణం వల్ల మాకు అనేక మంది ఇరవై మంది చనిపోయారు. డయాలసిస్ పేషెంట్లు ఇరవై మంది చనిపోయినారు. పది మంది ఇప్పుడు రన్నింగ్లో డయాలసిస్ పేషెంట్లు రన్నింగ్లో చేసుకుంటూ ఉన్నారు. కనీసం వాళ్ళకి సదుపాయమే లేదు. ఆ డయాలసిస్ పేషెంట్ ఒక్కసారి nellore వచ్చి చేసుకోవాలంటే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ స్తోమత కూడా వాళ్ళు లేక అక్కడే ఉన్నారు. కనీసం వాళ్ళకి అంబులెన్స్ సదుపాయం కూడా ఈ ప్రభుత్వం కల్పించే అంత ఇది కూడా లేదు. కానీ మేము ప్రత్యేకంగా ఈరోజు కలెక్టర్ గారికి వచ్చి కలిసి వినతి పత్రం ఇద్దాం అనుకున్నాం. కానీ కలెక్టర్ గారు లేరు. జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చి మా పరిస్థితిని కొంచెం త్వరగా చేసి మాకు అక్కడ శానిటరీని చేయాలని, కలుషిత వాతావరణం లేకుండా మంచినీటిని సరఫరా చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను.